ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. కోట్లాది రూపాయలు ఉన్న, తరగని సంపద ఉన్న మనిషికి ఆరోగ్యం కనుక లేకపోతే దేనికి పనికిరాడు కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనిషి జీవితానికి ముఖ్యంగా కావాల్సింది ఏంటండి? ఆయుష్. చిన్న ఆయుష్ ఇచ్చి నీకు కోట్లు ఇస్తున్నాను అనుభవించడంటే ఏం అనుభవిస్తాను నా బొందా? అట్లాగే ఓల్డేజ్లో అసలు డబ్బులు ఎక్కువ వేయకూడదు దేవుడు. ఓల్డేజ్లో ఇచ్చిన దగ్గర నుంచి అయ్యో ఇంత డబ్బు వచ్చింది నేను ఎక్కడ బతికేది, ఎంత బతకాలి అనుకుంటాం. కాదనమాట. వయసు ఉండగానే భగవంతుడు అనుగ్రహం ఇవ్వాలి. చిన్న వయసులోనే కోటీశ్వర తత్వాన్ని ఇస్తే చక్కగా లక్ష్మీదేవిని కాపాడుకుంటూ అందరూ బాగుండాలంటూ వృద్ధిలోకి తేవడానికి ప్రయత్నం చేస్తారు కదా. అందుచేత కష్టార్జితంతో కూడిన సంపాదన సర్వ విధాల శ్రేయోదాయకంగా లక్ష్మీదేవి మనకు తెలియజేస్తుంది. ఆరోగ్యం చాలా విశేషం అన్నమాట. అందుచేత ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యంగా జీవితాన్ని గడపడానికి ఏం చేయాలంటే ఒక అమ్మవారి మంత్రం చదువుకోవాలి. ఎందుకంటే తల్లి మనసే గొప్పది కదండి అన్నిటికన్నా. నాయన ఒంట్లో బాగాలేదా, అయ్యో ఏంట్రా నాయనా అని పొద్దుకూకులు బాధపడేది ఎవరండి? జన్మనిచ్చిన తల్లి. ఈ తల్లిని సృష్టించిన తల్లి ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి. మరి ఈ తల్లిని సృష్టించిన తల్లి ఎవరండి? జగన్మాత కదా. ఆ జగన్మాత మంత్రం చదివితే మనకి ఆరోగ్యం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఆ తల్లికి చెప్పుకుంటాం, అమ్మా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు తల్లి అని. ఆ మంత్రం ఏంటో తెలుసా అండి? మీరంతా కూడా చదువుకోండి ప్రతినిత్యం, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతారన్నమాట. ఏమిటి ఆ మంత్రం అంటే, రోగానశేషానపహంసి తుష్టాం రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నవపన్నిరాణాం త్వామాశ్రితానాం నవ నమిపన్నరాణాం త్వామాశ్రిత శాశ్రయతాం ప్రయాంతి. ఇది మీరు చదువుకోవాల్సింది. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను.
ఓం రోగానశేషాన భంసి తుష్టా రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితహ్యాశ్రితాం ప్రయాంతి. ఈ మంత్రాన్ని చదువుకుంటే అమ్మా, నీవు ఎవరి పట్ల ప్రసన్నురాలవుతావో వారి రోగ ఉపద్రవాలన్నీ కూడా నశిస్తాయి. నీవు ప్రసన్నం కాని వారి కోరికలు సఫలం కావు. నిన్ను ఆశ్రయించిన వారిని ఏ ఆపద బాధించదు. నీ ఆశ్రయం లభించిన వారు ఇతరులకు కూడాను ఆశ్రయం ఇవ్వగలరు. ప్రత్యేకించి ఏదైనా బాధతో లేదా నొప్పితో బాధపడుతుంటే ఈ మంత్రంతో విభూతిని అభిమంత్రించి రోగి శరీరానికి రాయటం వల్ల బాధ నుంచి విముక్తి కూడా కలుగుతుంది అంటోంది శాస్త్రం. రోగానశేషాన వంశతుష్టాని గ్లాసులో నీళ్లు పోసుకోండి, ఈ యొక్క వేలుని దాంట్లో పెట్టి క్యాన్సర్ వచ్చిన వాడికి ఇచ్చినా కూడా క్యాన్సర్ నయమవుతుందండి. కొన్ని సంవత్సరాలు బతుకుతాడు, రేపో ఎల్లుండో పోతాడనేవాడు కూడా. అనుభవం మీద చెబుతున్నాను ఈ విషయం నేను. నా దగ్గరికి జాతకానికి వచ్చిన వాళ్ళకి చెప్తే ఎప్పుడో పదేళ్ల క్రితం వచ్చారు క్యాన్సర్ అని. నేను ఈ మంత్రం రాసిచ్చాను, వాళ్ళు చేశారు. పదేళ్ల తర్వాత మళ్ళీ వచ్చి మీరు ఇచ్చిన మంత్రమే నన్ను రక్షించింది, నా క్యాన్సర్ నయమైందండి అన్నాడు. నేను పడ్డ ఆనందం real happiness lies making others happy అన్న సూత్రానికి నాంది పలికింది. నిజం అన్నమాట, ఇది సత్యం, అబద్ధం కాదు. అంత గొప్ప విశేషం ఉంది మంత్రశాస్త్రంలో. ఈ మంత్రానికి అంత విశేషం ఉంది. అమ్మ దయ ఉంటే అన్నీ సాధించవచ్చు. మరి మీ ఇష్టం, తెలుసుకోండి. మీకు అనారోగ్యంతో బాధపడితే ఈ మంత్రం చదువుకోండి, అందరూ బాగుండాలి అనే తత్వంతో Machiraju Bhakti ప్రేక్షకులకు అందించిన అపురూప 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 కానుక ఇది. సర్వే జనా సుఖినో భవంతు.